Welcome to R K real estate A P and T S. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే ఇది నేషనల్ హైవేనండి. ఈ నేషనల్ హైవే కాడ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి మనకి. ఇప్పుడు మనకి సేల్కున్న ప్లాట్ వచ్చేసి ఈ అపార్ట్మెంట్లోనేనండి. ఇది నేషనల్ హైవేకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి. అలాగే ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లోనే ప్లాట్ అనమాట మనకి. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు కూడా సిమెంట్ రోడ్ అండి. చుట్టూ కూడా లొకేషన్ చాలా బాగుందండి. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, అలాగే కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. మనకి ఆల్రెడీ ఇది నేషనల్ బ్యాంక్లో లోన్లో ఉందండి. అంటే ఎస్బీఐ బ్యాంక్లో కూడా లోన్లో ఉందండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది రీసేల్ ప్లాట్ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పది వందల యాభై వస్తుందండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ నార్త్ ఫేసింగ్ అండి. అలాగే ప్రసాదంపాడు నేషనల్ హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అంటే ఎస్సీఆర్ సెంటర్ అండి. ఈ ఎస్సీఆర్ సెంటర్లో కూడా మనకు దొరకందంటూ ఏమీ ఉండదండి. నిత్యావసరాలు కానీ, అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ట్రావెలింగ్ అంటే ఆటో కానీ బస్ కానీ ప్రతిదీ కూడా మనకు అందుబాటులో ఉంటుందండి. అలాగే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కూడా దగ్గర ఉంటుందండి ఇక్కడ. అలాగే షాపింగ్ మాల్స్ వచ్చేసి రిలయన్స్ ఉంది, అలాగే సోనో విజన్ కానీ డీమార్ట్ కానీ, అలాగే మనకి కార్లు షోరూమ్లు అండి. అంటే ఇవన్నీ కూడా షోరూమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ హైవే మీద. దీని కాస్ట్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలామంది కోరుకునేది ఏంటంటే మాకు హైవేకి దగ్గరలో ఉండాలి, ట్రావెలింగ్కి చాలా అందుబాటులో ఉండాలని అడుగుతారు. అటువంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. లేదు రెంట్ల పర్పస్ ఇచ్చుకున్నా కూడా మినిమం లెవెన్ థౌజండ్ అయితే వస్తుందండి. పదకొండు వేలు అయితే రెంట్ వస్తుంది. ఆల్రెడీ మనకి ఎస్బీఐ బ్యాంక్లో కూడా లోన్ ఉందండి. అంటే మీకు పక్కా అప్రూవల్ అనమాట ఇది. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.